తిరుమల లడ్డూ ప్రసాదం మీద దారుణాతి దారుణమైన వ్యాఖ్యలు చేసిన చంద్రబాబు నాయుడు గారు అండ్ వాళ్ళ బ్యాచ్ దాని నుంచి తప్పించుకోలేకపోతూ ఉన్నారు. ప్రతిదీ వాళ్ళకే బూమరంగ్ అవుతుంది. దాని నుంచి తప్పించుకోవడం ఎలాగో తెలియక ఒక ఆయనేమో నామాలు పెట్టి తిరుగుతున్నారు, ఎప్పుడు లేనంత కొత్తగా నామాలు పెట్టి తిరుగుతూ ఉన్నారు. అంటే అది కూడా ఒక రకమైన ప్రాయశ్చిత్తం లాగే, దేవుడా మమ్మల్ని క్షమించు, మేము భయంకరమైన తప్పు చేశాము అని నామాలు పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఆయన నామాలు పెట్టుకున్నంత మాత్రాన బహిరంగంగా ప్రాయశ్చిత్తం వ్యక్తం చేయకుండా క్షమాపణలు చెప్పకుండా తప్పు పోతుందా? వాళ్ళు చేసిన పాపం పోతుందా? ఇంకా ఇంకొకరు రకరకాలుగా నన్ను వెంకట వెంకటేశ్వర స్వామి కాపాడారు, క్లైబర్ మెంట్స్ పెడితే కాపాడారు, నేను చిన్నప్పుడు ఇంటి బయటకు చూస్తే కనిపిస్తే ఏడు కొండలు కనిపించేది, ఏడు కొండల నుంచి శ్రీనివాసుని గోవిందనామాలు వినిపించేవి, రకరకాలుగా. అంతేకాకుండా తాజాగా బిల్ గేట్స్ వస్తే ఆ బిల్ గేట్స్ కూడా వెంకటేశ్వర స్వామి ఫోటోను ఒక పెద్ద ఫ్రేమును చూపించుకుంటూ దాన్ని కూడా అంటే చంద్రబాబు నాయుడు గారికి వెంకటేశ్వర స్వామి అంటే ఎంత భక్తి ఉందో చూడు అని చెప్పే విధంగా వాళ్ళ సోషల్ మీడియా హ్యాండిల్స్, వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్ కూడా, Telugu Desam party official Twitter handle కూడా ఆ ఫోటో పెట్టి చంద్రబాబు గారు బిల్ గేట్స్కు చెబుతూ ఉన్నట్లు ఏమని, గోవింద గోవింద, మా రాష్ట్రాన్ని నడిపిస్తున్న కలియుగ దైవం, మరింత ప్రజాసేవ కోసం నాకు ప్రాణభిక్ష పెట్టిన మా కుల దైవం అని చంద్రబాబు గారు బిల్ గేట్స్కు చెబుతూ ఉన్నట్లు వీళ్ళు ఒక ట్వీట్ రాసుకుంటూ వచ్చారు. అంటే ఇంకా వెంకటేశ్వర స్వామి విషయంలో తప్పు చేసి జనాల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటున్నారు, దాన్ని ఎట్లా న్యూట్రలైజ్ చేసుకోవాలో తెలియక ఇటువంటి రకరకాల ట్రిక్స్ ప్లే చేసుకుంటూ మళ్ళీ వెంకటేశ్వర స్వామిని మేము చూడండి విదేశీయులకైనా మేము ఎట్లా పరిచయం చేస్తున్నామో, బిల్ గేట్స్ కూడా ఎంత గొప్పగా చెబుతున్నామని ప్రచారం చేసుకునే క్రమంలో మళ్ళీ పప్పులో కాలేసి మరింత ప్రజాసేవ కోసం నాకు ప్రాణభిక్ష పెట్టిన మా కులదైవం. కులదైవం ఏంటి? ఎవరైనా మా ఇంటి దైవము అంటారు జనరల్గా, దైవం అంటారు, ఇంటి దైవం అంటారు, మా ఇంటి దేవుడు అంటారేమో. కులదైవం అని ఎక్కడ విన్నారా? నేను ఎక్కడ వినలే. కులదైవం కులదైవం అంటే ఏ కులం అంటే ఏ కులం? చంద్రబాబు నాయుడు గారి కులం అంటే వాళ్ళ కులానికి సంబంధించిన దైవమా? ఇంతకుముందు ఎప్పుడు ఆయన మురళీమోహన్ అని ఆయనే అనుకుంటా, ఆయన అన్నట్టు అన్నట్టున్నారు వెంకటేశ్వర స్వామి అంటే వెంకన్న చౌదరి అని. వెంకన్న చౌదరి వెంక వెంకటేశ్వరుడికి కూడా వెంకన్న చౌదరి అని చెప్పి కులాన్ని ఆపాదించేశారు. మరి ఇప్పుడు వీళ్ళు మా కులదైవం అని వేయడం ద్వారా అంటే వెంకటేశ్వర స్వామి కులాన్ని ఆపాదిస్తూ ఉన్నారా? కులాన్ని ఆపాదిస్తున్నారా వెంకటేశ్వర స్వామికి? నాకు అర్థం కావట్లే మాస్టారు, కులాన్ని ఆపాదిస్తున్నారా ఏంటి? ఆయన ట్వీట్ ఏంటి? కనీసం ఇలా తప్పు చేసిన తర్వాత దాన్ని డిలీట్ అయినా చేసుకోవాలి కదా, ఎడిట్ అయినా చేసుకోవాలి, డిలీట్ డిలీట్ అయినా చేసుకోవాలి కదా.
కులదైవం ఏంటి? వెంకటేశ్వర స్వామికి ఏంటి కులం ఏంటి? అంటే వీళ్ళు వెంకటేశ్వర స్వామిని మరింత లో చేస్తూ ఉన్నారా, ఆయన ప్రతిష్ట పెంచుతూ ఉన్నారా? వీళ్ళ మాటల ద్వారా, వీళ్ళ చేష్టల ద్వారా, వీళ్ళ రాతల ద్వారా తనను మరింత డౌన్ చేస్తున్నారా, పెంచుతున్నారా అర్థం కావట్లే. ప్రసాదంలో అడ్డమైన జంతువుల పేర్లు చెప్పి ఆ కొవ్వు కలిసిందని చెప్పడం, ఇప్పుడు ఏకంగా మా కులదైవం అని చెప్పడం ఏంటిదంతా? తప్పుల మీద తప్పులు చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఎప్పుడైతే దేవుడితో దేవుడి ప్రసాదంతో రాజకీయం చేయాలని చెప్పి బరి తెగించి వ్యాఖ్యలు చేశారో అప్పుడే వీళ్ళు నా మానసికంగా పతనం స్టార్ట్ అయినట్లుంది. వీళ్ళకి ఏం మాట్లాడుతున్నారో, ఏం ట్వీట్లు చేస్తున్నారో కూడా అర్థం కాకుండా ఉంది.